ఇక తెలంగాణ తల్లి విగ్రహం అధికారికంగా తెలంగాణ తల్లి జీవో విడుదల, కించపరిస్తే కఠిన చర్యలు. ఇకపై డిసెంబర్ 9న తెలంగాణ తల్లి అవతరణ ఉత్సవం. అయిపోయా. సూత్త మనకు వరకు రేవంత్ రెడ్డి పంతం నెగ్గించుకున్నాడే. ఇప్పుడు ఈ బోసిపోయిన ముఖంతో, ఏమాత్రం కళాత్మకంగా లేని రూపంతో, ఏదో ఉన్నదంటే ఉన్నది బొమ్మ అన్నట్టే ఉన్నది, కానీ ఏమాత్రం అసలు కళగా అయితే లేదా. ఇప్పుడు ఇన్ని రాష్ట్రాలు, 29 రాష్ట్రాలు ఉన్నాయి కదా, 29 రాష్ట్రాలకు 29 మంది తల్లులను తయారు చేసుకున్నారు. ఈ తల్లుల పైన మళ్ళీ భరతమాత అని ఇంకో పెద్ద తల్లిని తయారు చేసుకున్నారు. అందరి తల్లులకు అన్ని రాష్ట్రాలకు ఒక్కొక్క రాష్ట్రానికి ఒక చిహ్నం ఉంటుంది. ఆ రాష్ట్రానికి సంబంధించిన మొత్తం పరిస్థితులు కలిసి వచ్చేటట్టు ఒక సింబాలిక్గా ఒక గుర్తు పెడతారు. అవన్నీ కూడా కళాత్మకంగానే ఉన్నాయి. రూపాన్ని చూడంగానే ఏదో అష్ట ఐశ్వర్యాలతో వీళ్ళు కోరుకున్నట్టే నిండుతనంతో ఉన్నాయి. అటు ఆంధ్రప్రదేశ్ తెలుగు తల్లిని చూసినా, అటు పక్కనే ఉన్న తమిళనాడు తల్లిని చూసినా, కర్ణాటక తల్లిని చూసినా ఇవన్నీ నిండైన రూపంతో కళాత్మకంగానే ఉన్నాయి అష్టైశ్వర్యాలతోటి. కానీ మన తల్లి ఒక్కతే ఎందుకో దీనంగా ఈమె బిడ్డలు తప్పిపోయినట్టు, ఈమె ఆస్తులు ఎవరో కొట్టేసినట్టు, ఈమె జీవితంలోనే సంతోషం లేదన్నట్టు, ఈమె జీవితం మొత్తమే దుఃఖం అన్నట్టు ఇంత దీనంగా నిలబడి మళ్ళీ ఈమెకే జీవితంలో కలలేనట్టున్నది. మళ్ళీ ఈమె మనకు భరోసానిస్తున్నారు రేవంత్ రెడ్డి గారు చెప్తారు. మొత్తం బోసిపోయినట్టే ఉన్నది తెలంగాణ తల్లి. ఎందుకు ఇంత దీనంగా తయారు చేసిండో మరి అర్థమైతలేదు. దీన్నే రేవంత్ రెడ్డి గారు అద్భుతమైన బొమ్మ అన్నట్టు, మొనాలిసా బొమ్మ తర్వాత ఇక అంత అద్భుతమైన బొమ్మ ఇదే అన్నట్టు చెప్తాను. ఈ దీన్ని సెంటిమెంటైజ్ చేస్తాను, రాజకీయం చేస్తాను. ఏమో ఇదైతే దీనంగానే ఉన్నది ఈ బొమ్మ. ఇక ఆ బొమ్మను మారిస్తే కఠిన చర్యలు అటు జైలుకు పోతారట.